హాయ్ ఫ్రెండ్స్, మా పాపకైతే chicken pocs అయితే వచ్చిందండి. చాలా ఎక్కువగా వచ్చాయి. సో ఈ సమ్మర్ సీజన్లో అయితే పిల్లలకి ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందంట. సో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారా, తనకైతే అసలు విపరీతంగా వచ్చాయండి. ఇంకా ముక్కులో చెవులో కూడా ఉన్నాయన్నమాట. పాపం చాలా మంట మండుతుందనేసి ఏడుస్తుంది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేనైతే వీడియో తీశాను. ఈ విధంగా వచ్చేసి పైకి కొంచెం నీరులాగా వస్తుందండి. ఇలా వచ్చినట్టయితే ఇంకా వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి. చూసారా, చాలా ర్యాషెస్ లాగా అయితే వచ్చాయన్నమాట. ఇంకా బాగా ఉన్నాయి విపరీతంగా, ప్రైవేట్ పార్ట్స్ దగ్గర కూడా అయ్యాయి అన్నమాట. సో సమ్మర్లో పిల్లలకు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఫ్రూట్స్ అవి ఎక్కువగా పెట్టమన్నారు డాక్టర్ అయితే. జ్యూసెస్, పెరుగు, మజ్జిగ ఇలాంటివి అయితే పెట్టమన్నారు పాపకి. సో 3 పారాసెటమాల్, ఇంకా ఫీవర్తో వస్తుంది అనమాట ఇది. పారాసెటమాల్ ఇంకా యాంటీబయాటిక్, ఇంకా ఇవి తగ్గడానికి ఒక సిరప్ అయితే ఇచ్చారండి. అవి వేస్తే తగ్గిపోతుందని చెప్పారు. సో మనం ఎంత నీట్గా పిల్లల్ని ఉంచితే స్నానం మాత్రం చేయించొద్దన్నారండి. ఇంటిని నీట్గా ఉంచుకోవాలి, తను పడుకునే బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా ఉంచాలని అయితే డాక్టర్ చెప్పారు. సో ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే చిన్న చిన్నగా స్టార్ట్ అవుతాయండి ఇవి చెమటకాయలాగా. అలా వచ్చినప్పుడు వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళండి. సో పాతకాలంలో అయితే పోచమ్మ అనేవాళ్ళు, ఇంకా ఇప్పుడు మన సైన్స్ ప్రకారం అయితే chicken pocs అనేది అంటారనమాట. సో ఇది వచ్చినప్పుడు ఇంకా ఈ విధంగా పాప బాగా దురద వస్తుందండి. దురద వస్తే బాగా అసలు ఇలా అయిపోతుంది అనమాట. సో ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే వీడియో తీసాను. నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ షేర్.